నమస్తే. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాజీనామా చేశారు. దాని మీద ఇంకా చర్చ నడుస్తుంది. ఏంటి కారణం ఏంటి, ఇంత హఠాత్తుగా ఆయన రాజీనామా చేయడానికి కారణం ఏంటి? ఆయన స్వచ్ఛందంగా నిజంగానే ఆరోగ్యం బాలేకనే, ఎందుకంటే రాజీనామా లేఖలో ఆయన పేర్కొన్నారు అనారోగ్య కారణాల దృష్ట్యానే నేను రాజీనామా చేస్తున్నానని. నిజంగానే అనారోగ్యం వల్లే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారా, లేదా పార్టీ బలవంతంగా ఆయనతో రాజీనామా చేయించిందా, బీజేపీ ఆయనతో రాజీనామా చేయించిందా? వచ్చే బీహార్ ఎన్నికలకు ఆయన రాజీనామాకు ఏమన్నా సంబంధం ఉందా? ఎందుకంటే నెక్స్ట్ జగదీప్ ధన్కర్ వారసుడు బిహారీనేనా, లేదా ఆయన ఇది మాత్రమే కాకుండా గతంలో చేసిన వ్యాఖ్యలు, ఆయన మనం ఈ మధ్య కాలంలో చూసిన వాళ్ళలో అంటే రాజ్యసభ చైర్మన్గా ఆయన కొన్ని ఆయన మాట్లాడిన మాటలు కొన్ని వివాదాస్పదమైన, ఏకంగా ఆయన మీద అవిశ్వాసం పెట్టాలనుకున్నాయి విపక్ష పార్టీలు. మనకు జయాబాదురి ఇష్యూ చూసినాము, మహిళలంటే గౌరవం లేదు ఆయనకి అని జయ జయా బచ్చన్ సభ బయటకు వచ్చి మాట్లాడింది. అట్లాగే కొందరు ఎంపీలను కట్టడి చేసే విషయంలో, అంటే చర్చ సందర్భంగా సభ నిర్వహణలో భాగంగా వాళ్ళని కట్టడి చేసే విషయంలో ఆయన అన్న కొన్ని మాటలు, వాళ్ళని కంట్రోల్ చేసే విషయంలో ఆయన అన్న మాటలు కూడా కొన్నిసార్లు వివాదాస్పదమైన. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద ఆయన చేసిన వ్యాఖ్యలు, కొలీజియం అవనివ్వండి, ముఖ్యంగా యశ్వంత్ వర్మ నోట్ల కట్టలతో పట్టుబడిన సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, అసలు పార్లమెంటు ఎప్పటికీ పార్లమెంటే సుప్రీం, సుప్రీం ఎప్పటికీ సుప్రీం కాదు అన్న మాటలు ఆయన అన్నారు. అట్లనే రాష్ట్రపతి దగ్గర అంటే ఫైళ్ళ గడువుకు సంబంధించి సుప్రీం చేసిన కోర్టు చేసిన వ్యాఖ్యల మీద కూడా ఆయన మాట్లాడారు. అవి కూడా చర్చకు దారితీసిన ఒక రకమైన ఒక రకంగా గందరగోళ స్థితికి కూడా దారితీసినాయి అని చెప్పు కొన్ని చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి వీటన్నిటి దృష్ట్యా అంటే ఆయన రాజీనామాకు ఆయనే కారణము, ఇలాంటి వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటుండడము, వివాదాస్పద మాటలు మాట్లాడడం, ఏకంగా అవిశ్వాసానికి విపక్షాలు ప్రయత్నించడం, వీటన్నిటి దృష్ట్యానే ఆయనకు ఆయన్ని ఆయనతో రాజీనామా చేయించింది బీజేపీ అన్న చర్చ కూడా నడుస్తుంది. అన్నింటికన్నా చిత్రమైన విషయం ఏంటంటే ఆయనను ఇంపీచ్ చేయాలనుకున్న విపక్షాలు, ఎందుకంటే మొన్నటి వరకు ఆయన అసలు ఆ చైర్ మీద ఉండడానికి వీల్లేదు, ఆయన్ని తొలగించాలి, ఆయనకు ఆయన మీద అభిశంసన అంటే పెడతాం మేము, అవిశ్వాసం పెడతామన్న పార్టీలు ఇప్పుడు బీజేపీ ఆ పని చేస్తే, ఆయనే ఆరోగ్య కారణాలు చూపుతూ రిజైన్ చేస్తే, ఇప్పుడు మాత్రము ఆయనకి ఎందుకు తొలగించాల్సి వస్తుందని ఆయనకు మద్దతు ఇస్తూ వస్తుంది. స్టేట్మెంట్లు కూడా వచ్చినాయి, జైరాం రమేష్ ఇలాంటి వాళ్ళు ఏమన్నారో కూడా మనం చూసినాం. అసలు సంబరాలు చేసుకోవాలి కదా, మమ్మల్ని ఇలా మాట్లాడాడు అలా మాట్లాడాడు గతంలో, మేము ఇంకా మేమే అవి అవిశ్వాసం పెట్టాలనుకున్నాం, ఆయన దించేయాలనుకున్నాం, ఇంపీచ్ చేద్దాం అనుకున్నాం, ఆయన దించేయాలనుకుంటే భారతీయ జనతా పార్టీ తీసేసింది, మంచిగా అయింది అని సంబరాలు చేసుకోవాలి, కానీ సంబరాలు చేసుకోవాలి వాళ్ళు అసలైతే. కానీ ఇదేంటి అట్టెట్లా తీసేస్తారు, ఒక ఉపరాష్ట్రపతితో ఎట్లా రిజైన్ చేయిస్తారు మీరు అని ఈ పార్టీలు అంటున్నాయంటే చూడండి, ఇదే బీజేపీ వ్యూహం. మొదటి స్టెప్లోనే బీజేపీ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. మరి ఎవరు నెక్స్ట్? ఎవరు జగదీప్ ధన్కర్ వారసుడు ఎవరు? నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ఎవరు? నెక్స్ట్ రాజ్యసభను నడిపించే చైర్మన్ ఎవరు? ఈ నేపథ్యంలోనే నితీష్ను ఉపరాష్ట్రపతిని చేయాలి, తద్వారా బీహారీల ఓట్లను కూడా కూడగట్టడం, ఇవన్నీ కూడా బీజేపీ వ్యూహం అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. అయితే భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ ఉపరాష్ట్రపతిగా బీహారీనే చేయాలనుకుంటుంది తప్ప నితీష్ కుమార్ కాదు. ఇప్పుడు Rajya Sabha deputy chairman Harivansh Narayan Singh, yes, ఆయన్నే రాష్ట్రపతిని చేసే యోచనలో బీజేపీ ఉంది. మరి ఎవరైనా హరివంశ నారాయణ సింగ్ ఎవరంటే ఆల్రెడీ చెప్పేశాను, బిహారీ అని చెప్పాను కదా. అయితే రాజ్పూత్ కమ్యూనిటీకి చెందిన నాయకుడు, ఆయన్ని ఉపరాష్ట్రపతిని చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బీహార్లో ఆరు శాతమే అయినా సరే రాజ్పూతుల జనాభా చాలా ప్రభావవంతమైన సామాజిక వర్గం. అది రాజకీయాల్ని గణనీయంగా ప్రభావితం చేసే సామాజిక వర్గం అన్నమాట. జనాభా తక్కువ ఉన్నా సరే ఒక చోట నలుగురు ఉంటే నాలుగు వందల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు వాళ్ళు. జనాభా ఆరు శాతమే. అంటే ఇప్పుడు మనం తెలంగాణలో చెప్పుకుంటాం కదా, రాజకీయంగా ముందు నుంచి కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి రెడ్లు, రెడ్డి సామాజిక వర్గము కొంచెం ఒక ప్రబలంగా ఉంటుంది. అంటే ఆధిపత్యం, రాజకీయాల్లో ఆధిపత్యం ఉంటుంది, ప్రభావశీలంగా ఉంటారని మనం చెప్పుకుంటాం కదా రెడ్డి సామాజిక వర్గాన్ని. అట్లనే బీహార్లో వాళ్ళ సంఖ్య తక్కువైనా సరే రాజపూతుల సంఖ్య ఆరు శాతమే ఉన్న జనాభాలో వాళ్ళు చాలా ప్రభావవంతంగా ఉంటారనమాట. రాజీవ్ ప్రతాప్ రూడీ అని బీజేపీ లో సీనియర్ లీడర్, ఆయన కూడా రాజ్పూత్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. ఇక ఆర్జేడీలో ఒక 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 నాయకుడు ఉండేవారు, రఘువంశ ప్రసాద్ సింగ్ అని సీనియర్ లీడర్, ఆయన చనిపోయారు, ఇప్పుడు లేరు. ఆయన కూడా రాజ్పూత్ సామాజిక వర్గం. అయితే చాలా కాలం నుంచి ఆ రాజ్పూతుల సంప్రదాయ ఓటు బ్యాంకు, అంటే సీనియర్ లీడర్లు వీళ్ళిద్దరూ కూడా ఆర్జేడీలో ముందు నుంచి ఉన్నారు కనుక రాజ్పూతుల సంప్రదాయ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఆర్జేడీతో ఉంటూ వచ్చిందనమాట. అయితే తర్వాత క్రమంగా బీజేపీ వైపు వచ్చారు. పదిహేడు మంది బీజేపీ ఎంపీల్లో ఇప్పుడు బీహార్లో ఉన్న బీజేపీకి ఉన్న పదిహేడు మంది ఎంపీలో ఐదుగురు రాజ్పూతులే. సరే, ఇప్పుడు ఆయన లేరు, రఘువంశ ప్రసాద్ సింగ్ అయితే లేరు, ఆయన రిజైన్ చేశారు. ఆయన చనిపోయే ముందే రాజకీయాల్లో నుంచి తప్పుకున్నారు. లాలూ ప్రసాద్ యాదవ్తో విభేదించి ఆయన రాజీనామా చేశారు. అయితే రాజీనామా చేస్తూ, పార్టీకి రాజీనామా చేస్తూ, లాలూ పార్టీకి రాజీనామా చేస్తూ మీ తీరు నచ్చలేదు, మీ వ్యవహారం నాకు నచ్చలేదని లాలూ ప్రసాద్ యాదవ్ని విమర్శిస్తూ ఆయన బయటకు వచ్చారనమాట. నేను తప్పుకుంటున్నా ఇంకా రాజకీయాల నుంచి, ఇంకా మీ నుంచి నేను దూరం అవుతున్నా అని కొన్ని లేఖలు, వరుసగా లేఖలు రాశారు. దీంతో రాజ్పూత్లు అప్సెట్ అయ్యారు. తమ నాయకుడికి ఆర్జేడీలో ముఖ్యంగా లాలూ తీవ్ర అన్యాయం చేశాడని అప్సెట్ అయ్యారు. అయినా సరే ఇప్పటికీ కూడా ఇంకొక అంటే దాదాపు సగం ఓటు బ్యాంక్, మూడు శాతం ఓటు బ్యాంక్ ఇంకా ఆర్జేడీ వెంటే ఉంది. ఎట్లయితే తెలంగాణలో కొంచెం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు మ్యాక్సిమం ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటూ వస్తున్నారు కదా ముందు నుంచి, అట్లా ఇప్పటికీ కూడా ఇంకా సగం మంది రాజ్పూతులు ఆర్జేడీ వెనకే ఉన్నారనమాట. వాళ్ళ వల్ల ఆర్జేడీ లాభపడుతూ వస్తుంది. మొన్న మనం చూసినాము రెడ్ల జనాభా జనాభాకు మించి అన్ని పార్టీల్లో కూడా దాదాపు యాభై శాతం ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు వదిలేస్తే దాదాపు యాభై శాతము గెలిచిన ఎమ్మెల్యేల్లో యాభై శాతం రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ప్రస్తుతం తెలంగాణలో. అంటే అట్లా రాజపూతులు జనాభా తక్కువ ఉన్నా సరే వాళ్ళు కొంచెం ఒక ఒక ప్రభావవంతంగా ఉన్నారనమాట. అక్కడ రాజకీయాలని ప్రభావితం చేసే శక్తి ఆ సామాజిక వర్గం అక్కడ. అందుకే నేను పోల్చాను అనమాట. అయితే కొంచెం వాళ్ళు ప్రతిష్టకు పోతారు, అవమానాన్ని తట్టుకోలేరు, కొంచెం వాళ్ళకి పౌరుషం అంటారు కదా, అది ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా వాళ్ళకి అవమానంగా ఫీల్ అయ్యారు ఆర్జేడీ దగ్గర. అలాంటి వాళ్ళను ఆ కారణంగా అవన్నీ చూపుతూ పూర్తి స్థాయిలో తమ వైపు తిప్పుకోవాలని బీజేపీ భావిస్తోంది, వ్యూహాన్ని రచిస్తోంది. అందులో భాగంగా అందులో భాగంగా హరివంశ సింగ్ హరివంశ నారాయణ్ సింగ్ను డిప్యూటీ చైర్మన్ చేయడంతో పాటు ఆయన్నే ఉపరాష్ట్రపతిగా చేయాలని యోచిస్తున్నట్టు తెలిసింది.
When I first learned about E F T tapping, I wanted to find a good coach that where in India can I learn E F T tapping? I'm telling you, there are a lot of modalities out there, lot of personal development modalities. But E F T tapping or emotional freedom technique, also known as tapping, is one of the fastest growing modalities out there in the country. In that, we just have to tap on some meridian points on our face, on our body, and we can change ourselves. Would you like to learn E F T tapping? Hi, my name is Akash Garg. I am the author of the book, How to Become a Massive Action Taker, and I am a E F T master practitioner and coach. And I am here to invite you for a three days E F T practitioner certification that I'm conducting live on Zoom that you can attend from the comfort of your home. Now, if you would like to heal yourself, transform yourself, your family members or others, you can just join the workshop, attend it with full focus, make some great notes, steal everything that I have to offer, and become a certified E F T practitioner. So what are you waiting for? Click on the link below and you can register. And I'm gonna see you inside live only.
Priya added a hotel to her flight just because it had a floating breakfast. Expedia, made to travel.
కనీసం అదే జరిగితే కనీసం నలభై సీట్లలో ప్రభావం ఉంటుంది. అట్లా ఎన్నికల్లో లబ్ధి పొందడము, ముఖ్యంగా బీహార్లో మళ్ళీ పాగా వేయడము. ఎందుకంటే రెండేళ్ళు ఉంటాడు ఆయన, అధికారంలో ఉంటాడు రెండేళ్ళు ఉపరాష్ట్రపతి పదవిలో.
అట్లా ఆ వ్యూహంతో ఆయన్ని ఉపరాష్ట్రపతి కుర్చీలో కూర్చోబెట్టడం ద్వారా, ఆ వ్యూహం ద్వారా ఎన్నికలు, ఆ వ్యూహం ఎన్నికల్లో పనిచేస్తుంది, బీహార్ ఎన్నికల్లో తమకు ఆ ప్రయోగం ప్రయోజనం చేకూరుస్తుందని భారతీయ జనతా పార్టీ భావిస్తోందన్నమాట. అంతేకాదు నితీష్ ఇన్ఫ్లుయెన్స్ను కూడా కొంతవరకు తగ్గించడానికి, అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు అనమాట. అట్లా బీజేపీ ఒక వ్యూహంతో ఆచితూచి అడుగులేస్తుంది ఈ విషయంలో. నితీష్ ఇన్ఫ్లుయెన్స్ను తగ్గించడం కూడా దీని వెనుకున్న వ్యూహం, అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు. లాలూ నుంచి పూర్తిగా రాజపూతులను లాక్కోవడం, ఎందుకంటే ఆయన వివాదరహితుడు హరివంశ నారాయణ సింగ్ మంచి పేరుంది, గతంలో జర్నలిస్ట్గా పనిచేశారు ఆయన, డిప్యూటీ చైర్మన్గా సభను బాగా నడిపిస్తారనే పేరుంది. అట్లా రాజపూతులను దగ్గర తీసుకోవడము, ఇంపీచ్మెంట్ ఇచ్చిన విపక్షాలను న్యూట్రలైజ్ చేయడము, ఆల్రెడీ అందరు బయటపడిపోయారు, మీరు అట్లెట్లా తొలగిస్తారో, తొలగింపు మీద మద్దతు ఇస్తున్నారు, ధన్కర్కి మద్దతు ఇస్తే ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళ విశ్వసనీయత ఏంటో ఇప్పుడు తేలిపోయింది అనమాట. అట్లా విపక్షాలను న్యూట్రలైజ్ చేయడము, రాజ్పూతులను పూర్తిగా తమ వైపు తిప్పుకోవడము, లాలూ శిబిరం నుంచి నితీష్ ప్రభావానికి చెక్కు పెట్టడం, నితీష్ కుమార్ ప్రభావాన్ని తగ్గించడం, ఇన్ని ఉన్నాయన్నమాట బీజేపీ ఈ వ్యూహం వెనుక. పదిహేను నుంచి పదహారు శాతం ఓట్లు ఓట్ల మార్పు మార్పు జరుగుతుంది. ఇంకా రాజపూతులు చెప్పిన కదా చాలా వాళ్ళు వాళ్ళు చాలా ప్రతిష్టకు పోతారనమాట. అంటే తమ సామాజిక వర్గానికి చెందిన తమ రాజపూతును ఏకంగా ఉపరాష్ట్రపతి అంటే దేశంలోనే రెండో అత్యున్నత రాజ్యాంగ పదవి కదా, ఉపరాష్ట్రపతిని చేస్తే ఇంకా వాళ్ళు గౌరవంగా ఫీల్ అవుతారు, ఇటు సైడ్ వస్తారు. లాలూ శిబిరం నుంచి మిగతా రాజపూతులు కూడా తమ వైపు వస్తారు, తమ కూటమి వైపు వస్తారు. అలాగే రఘువంశ ప్రతాప్ సింగ్ అప్పుడు రాసిన ఉత్తరాలన్నీ కూడా మళ్ళీ బయటకు తీస్తుంది. ఆ ప్రస్తావన కూడా మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లో చర్చనీయాంశమైందనమాట బీహార్ ఎన్నికల వేళ. అంటే ఎట్లా రఘువంశ ప్రసాద్ ప్రతాప్ సింగ్ను ఎట్లా అవమానించాడు లాలూ ప్రసాద్ యాదవ్, ఇవన్నీ కూడా. ఇక అక్రమంగా వలస వచ్చిన ముఖ్యంగా రోహింగ్యాలు పెద్ద ఎత్తున చూసిన మనం అసలు ఎన్ని అక్రమ ఆధార్ కార్డులు బయటపడ్డాయో, నకిలీ ఆధార్ కార్డులు బయటపడ్డాయో, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను ముందు పెట్టుకొని అధికారం పొందాలనుకుంటున్న ఆ కూటమికి ఇట్లా కూడా దెబ్బ కొట్టచ్చు, ఆ కూటమి ఆశలను ఆశల మీద దెబ్బ కొట్టాలన్నది కూడా ఇంకొక వ్యూహం బీజేపీది. అట్లా బిహారీనే కానీ నితీష్ కుమార్ కాదు, హరివంశ నారాయణ సింగ్ ఉపరాష్ట్రపతి కాబోతున్నారు. Senior leader, senior journalist, అట్లా ఆయనకు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు అంచనా అనమాట. ఇప్పటికే భూమిహార్లు, కాయస్థ బ్రాహ్మణ్స్, రాజ్పూతులు అంటే సగం అటు సగం ఇటు అన్నట్టు ఉన్నారనమాట. దళిత ఓటర్లు అయితే ఇప్పుడు చిరాగ్ పాస్వాన్ వెంట దళిత ఓట్స్, దళిత ఓటు బ్యాంకు బీజేపీకి ప్లస్ అవుతుంది ఇప్పుడు బీహార్ ఎలక్షన్లో. దళిత ఓటు బ్యాంక్ అంతా ఎక్కువ వైపు ఇట్టే ఉంది.
ఇక కుర్మి, నితీష్ కుమార్ కుర్మి ఓటు బ్యాంకు కూడా ఇటే ఉంటుంది ఎక్కువగా. యాదవ్ ఓటు బ్యాంకు మాత్రం గణనీయంగా ఇంకా పూర్తిగా ఆర్జేడీ వైపే ఉంటుంది. ఓటు బ్యాంకు కోసం ముఖ్యంగా రాజపూతుల కోసం వేస్తున్న ఒక వ్యూహమా పన్నాగమా ఎత్తుగడన అనొచ్చు దీన్ని. ఇప్పుడు ఉపరాష్ట్రపతి రిజైన్ కొత్త నియామకం వెనుక అట్లా బీహార్ ప్రైడ్ నినాదంతో అక్కడ ఎన్నికలకు వెళ్ళబోతోంది. పూర్తిగా రాజపుత్రులను పూర్తిగా తమ వైపు తిప్పుకునే ఒక స్ట్రాటజీతో పనిచేస్తుంది అనమాట భారతీయ జనతా పార్టీ. మరి ప్రస్తుత డిప్యూటీ చైర్మన్ ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ అయితే మరి డిప్యూటీ చైర్మన్ ఎవరవుతారంటే బెంగాల్కి ఇస్తారు, వెస్ట్ బెంగాల్కు చెందిన ఎంపీకి ఇస్తారు, రాజ్యసభ సభ్యుడికి ఇస్తారు. ఎందుకంటే బీహార్ తర్వాత పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. పశ్చిమ బెంగాల్లో కూడా వచ్చే ఏప్రిల్ నాటికి అక్కడ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడాలన్నమాట. ఇక ఇంకొకటి కూడా ఆయన ఇంత సడన్ గా తీసేయడానికి ఇంకొక రీజన్ కూడా చెప్తున్నారు. నిన్న మనం చూసినాము, ఖర్గే రూల్స్ గురించి మాట్లాడతాను టైం తీసుకొని ఆయన దాదాపు అరగంట పైన ప్రసంగించారు. ఆ సందర్భంలో నడ్డా కల్పించుకొని, జేపీ నడ్డా కల్పించుకొని ఆయన రూల్స్ మాట్లాడతానని ప్రసంగిస్తున్నారు, మీరు ఎందుకు వారించలేదు, ఎందుకు అడ్డుకోవట్లేదు అని ఆయన అనడము, ఇదంతా అంటే ప్రతిపక్షాలకు అనుకూలంగా ఆయన కొంచెం వ్యవహరిస్తున్నారన్న కారణంతోనే ఇంత సడన్ గా ఆయనను తొలగించారు. దాంతోపాటు ఆయన మీద అవిశ్వాసం పెట్టడం ప్రతిపక్షాలు, ఇవన్నీ కూడా అని ఇట్లా రకరకాల చర్చ నడుస్తుంది అనమాట. రాజస్థాన్లో బలమైన జాట్ కమ్యూనిటీకి చెందిన వారు జగదీప్ ధన్కర్ బార్ కౌన్సిల్ అధ్యక్షులుగా పనిచేశారు అక్కడ. అదే అంటే సీనియర్ అడ్వకేట్ ఆయన. అయితే ఆయనకు ఆరోగ్యం బాగాలేదన్నది కూడా నిజంగానే, మరి ఉన్న పలంగా హఠాత్తుగా రిజైన్ చేసేంత అనారోగ్యం అయితే అనేది కాదు. చిత్రంగా అవిశ్వాసం పెడదాం అనుకున్న వాళ్ళు, ఇంపీచ్ పెడదాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు అయ్యయ్యో అంటున్నారు, గగ్గోలు పెడుతున్నారు. కానీ ఆయన మాత్రం జగదీప్ ధన్కర్ ఒక నిబద్ధత గల కార్యకర్తగా పార్టీ చెప్పగానే రాజీనామా చేశారు. ఒక కమిటెడ్ కార్యకర్తగా పార్టీ ఇట్లా చెప్పగానే ఆయన రాజీనామా చేసేశారు. అట్లా ఇంకోటి కూడా నితీష్ పేరు కూడా వినిపించింది. అక్కడ వ్యతిరేకత ఉండడము, విపక్షాలు ఇంకా విమర్శించే అవకాశం లేకుండా నితీష్ నా కుర్చీలో కూర్చోబెడతారు, చిరాగును ముందు పెట్టి, చిరాగ్ పాస్వాన్ను ముందు పెట్టి బీహార్ ఎన్నికలకు వెళ్ళొచ్చు, ఇదంతా నడిచింది. కానీ ఎట్లా ఒప్పుకుంటారు నితీష్? ఆయన పార్టీ పెద్ద భాగస్వామ్య పార్టీ, ఎన్డీఏలోనే అతిపెద్ద భాగస్వామ్య పార్టీలో నితీష్ పార్టీ కూడా ఒకటి కదా, చంద్రబాబు నితీష్ కదా ముఖ్య ఎన్డీఏలో ముఖ్య భాగస్వామ్య పార్టీలు. మరి ఆయన లేకుండా బీహార్ ఎన్నికలకు కూటమి ఎట్లా వెళ్తుంది? సో అందువల్ల నితీష్ కుమార్ కాదు, ఆయన ఒప్పుకోరు. ఏమని అంటున్నారంటే నితీష్ కనుక ఒప్పుకుంటే నితీష్ ఉపరాష్ట్రపతి అవుతారని. కానీ నితీష్ ఒప్పుకునే అవకాశం ఉండదు, అది జరగకపోవచ్చు. హరివంశ నారాయణ సింగ్కే ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ పక్కా వ్యూహంతో బీహార్ ఎన్నికల కోసం పక్కా వ్యూహంతో ముందుకెళ్తుంది. అన్ ఆ వ్యూహంలో భాగమే ఇదనమాట. ఇంకా నెక్స్ట్ వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ ఉన్నాయి, అక్కడి నుంచి డిప్యూటీ చైర్మన్ తీసుకుంటారు.
అన్ని రాష్ట్రాలు ఇంపార్టెంట్ కదా, పెద్ద రాష్ట్రాలు ఈ రెండు కూడా. నవంబర్లోగా బీహార్లో ఎన్నికలు జరగాలి, వచ్చే ఏడాది ఏప్రిల్లోగా వెస్ట్ బెంగాల్లో ఎన్నికలు జరగాలి. పెద్ద రాష్ట్రాలు రెండు కూడా. ఇప్పుడు ఈ రాష్ట్రాలను నిలబెట్టుకుంటేనే, అంటే క్రమంగా అక్కడ సత్తా చాటితేనే, బీహార్లో గెలవడం ద్వారా, వెస్ట్ బెంగాల్లో గెలుపు ద్వారా నెక్స్ట్ వచ్చే అడుగులే కదా, ఇంకా నెక్స్ట్ వచ్చే లోక్సభ ఎన్నికల కోసం పడుతున్న అడుగులే కదా ఇవి. మరి ఇక్కడ సక్సెస్ అవుతే ఇంకా దారి ఈజీ అవుతుంది కదా. అందులో భాగంగా రాజకీయ పార్టీగా రాజకీయ పార్టీలన్నింటికీ వ్యూహం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కూడా అదే రాజకీయం చేస్తుంది. అందులోనే ఇప్పుడు ఆ పార్టీకి బలమైన వ్యూహకర్తలు ఉన్నారు. అందువల్ల ఇది అనమాట. చూడాలి మరి. నాకైతే బీహారీనే నెక్స్ట్ ఉపరాష్ట్రపతి అవుతారు, హరివంశ్ నారాయణ సింగే అవుతారు అనిపిస్తుంది. మీరేమంటారు? మీకేమనిపిస్తుంది? కాబోయే ఉపరాష్ట్రపతి ఎవరని మీరు అంచనా వేస్తున్నారు? కామెంట్లో.